Hi, welcome to View Point. డబ్బు సంపాదించడానికి కొంతమంది రాజకీయాల్లోకి వస్తారు, లేదు పదవులు అనుభవించడానికి మరికొంతమంది రాజకీయాల్లోకి వస్తారు. అది కూడా కాదు, ఆల్రెడీ సంపాదించుకున్న డబ్బు ఉంటుంది కదా, దాన్ని కాపాడుకోవాలంటే అధికారం కావాలని రాజకీయాల్లోకి వస్తుంటారు. ఇవన్నీ కాకుండా కొంతమంది అరుదుగా లాభాపేక్ష లేకుండా తన డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, ఏదో మనకు ఒక విజన్ ఉంది, ఆ విజన్ రాజకీయాల్లోకి వెళ్తే మంచిగా సేవ చేయొచ్చు ప్రజలకి, ఇప్పటి వరకు సంపాదించుకుంది సంపాదించుకున్నాం, సెటిల్ అయ్యాం, ఇక రాజకీయాలకు వెళ్ళి ఏదైనా సేవ చేద్దాం అనుకునే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. ఇవన్నీ కాకుండా సమాజంలో మార్పు రావాలి, రుగ్మతలన్నీ పోవాలి, రాజకీయాల ద్వారానే అది సాధ్యం అంటూ రాజకీయాల్లోకి వచ్చి సొంత ఆస్తులు అమ్ముకొని డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసేవాళ్ళు అరుదుగా ఉంటారు. అలాంటి ఒకే ఒక్క సింగిల్ పీస్ దేశంలో pawan kalyan గారు మాత్రమే, ఒకే ఒక్కడు అని చెప్పాలి మనం. ఎందుకు ఈ మాట అన్నానంటే, మనం గతంలో కూడా చూసాం, ఆయన పిల్లల కోసం దాచుకున్న డిపాజిట్లను కరిగించి పార్టీ ఆఫీస్ పెట్టి పార్టీ కార్యక్రమాలకు వినియోగించాడు. అలాగే ప్రతి సందర్భంలో కూడా ఆయన సినిమాలు చేసి వచ్చిన డబ్బుతోటి ఆయన రాజకీయాన్ని చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు మనం చూసాం, ప్రభుత్వాలు చేయాలి, ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్యలు పరిష్కరించడం అయితేనేమి, ఇతరత్ర అనేక సమస్యలు ప్రభుత్వం చేయాల్సినవి చెయ్యకపోతే తనే సొంతగా డబ్బులు ఖర్చు పెట్టి ఉద్దానం కిడ్నీ సమస్యల బాధితుల కోసం విదేశాల నుంచి ప్రఖ్యాత యూనివర్సిటీల నుంచి పరిశోధకుల్ని రప్పించి అక్కడ వాళ్ళ జీవితాలు బాగుపడేందుకు ఆయన శ్రమపడ్డారు. ఆ తర్వాత మూడు వేల మంది కౌలు రైతులు చనిపోతే వాళ్లను ప్రభుత్వం ఆదుకోవాల్సి ఉంటే, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తున ఉంటే వాళ్ల కోసం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అలాగే మొన్నటికి మొన్న విశాఖపట్నం యార్డ్లో బోట్లు తగల తగలబడిపోతే ప్రభుత్వం ఆదుకోకపోగా pawan kalyan గారే వారికి దిక్కయ్యారు. అలాగే తన కార్యకర్తలు చనిపోతే ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల వంతున చెక్కులు ఇవ్వటం అనేది ఆనవాయితీగా వచ్చింది. ఇలాగా తాను ఇప్పటికే అనేక కిరణ్ టీవీలోనే వీడియో చేశాం, చాలా చాలా సేవా కార్యక్రమాలు, ప్రకృతి విపత్తులు వచ్చినా, ఏ కమ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రభుత్వానికి నేనున్నానంటూ ముందుగా విరాళం ప్రకటించేది pawan kalyan గారే. ఇలా వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆయన దాన ధర్మాలు వితరణ సమాజం కోసం ఖర్చు పెట్టారు. ముఖ్యంగా pawan kalyan గారు ఈ రాజకీయాలు నాకు వద్దనుకుంటే వెయ్యి కోట్లు ప్రతి ఏడాది సంపాదించగలిగిన వాడు. సినిమాల ద్వారా ఒక ఆరు వందల కోట్లు సంపాదించిన, ఆయన యాడ్స్ లాంటివి మహేష్ బాబు లాగా యాడ్స్ లాంటివి చేస్తే ఒక నాలుగు వందల కోట్లు సంపాదించగలుగుతాడు. దాదాపు వెయ్యి కోట్లు సంపాదించగలిగే అవకాశం ఉండి, ఒక లగ్జరీ లైఫ్ ఆయన కళ్ళ ముందు ఉండి, చిరంజీవి లాంటి వ్యక్తి మెగాస్టార్ తమ్ముడై ఉండి ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో ఇవాళ జనం కోసం జనంతో పాటు కలిసిమెలిసి కింద కూర్చొని వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ రకంగా ఇవాళ జనం కోసం ఆయన డబ్బులు ఖర్చు పెడుతున్నారు. తాజాగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరొక వార్త మనకు తెలుస్తోంది. దాదాపుగా ఒక వంద కోట్ల రూపాయలు సమీకరిస్తున్నట్టుగా చెప్తున్నారు. గత నెలలోనే ఒక పది కోట్ల రూపాయల పార్టీకి విరాళం ఇచ్చారు పార్టీ ఎన్నికల ఖర్చు కోసం. అలాగే ఇప్పుడు పార్టీ కోసం ఇరవై నాలుగు చోట్ల నిలబడుతున్న అభ్యర్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఇరవై లక్షల రూపాయలు ఆయన తన సొంత నిధులు ఇవ్వాలని నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. అంటే మనకి ఎన్నికల కమిషన్ ఒక నలభై మూడు లక్షలు ఖర్చు పెట్టుకోవచ్చు అని చెప్పింది. అందులో దాదాపు సగం pawan kalyan గారు సమకూరుస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇవే కాదు, ఈ మధ్యకాలంలో జూబ్లీ హిల్స్లో ఒక ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం అమ్మారని, తద్వారా మొన్న చెప్పినట్టుగా పార్టీకి విరాళం ఇవ్వడం అయితేనేమి, ఆయన ఫ్లైట్ ఖర్చులు అయితేనేమి, ఇవన్నీ కూడా ఖర్చు పెట్టుకున్నారని చెప్తున్నారు. చాలామంది అంటుంటారు వారాహిని పక్కన పెట్టేశారు, మూలబడేశారు, సభలు నిర్వహించట్లేదని. సభ నిర్వహణ అంటే pawan kalyan గారు పిలిపిస్తే లక్షల మంది వస్తారు, కానీ ఆ నిర్వహణకు కనీస ఖర్చులు కూడా ఉంటాయి. అవి కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో నాయకులు ఉంటారు. అలాంటప్పుడు వాటిని కూడా పవన్ కళ్యాణే భరించే పరిస్థితి. ఇలాగా ఒక నాయకుడు తన సొంత డబ్బుతో రాజకీయాలు చేయడం అనేది చరిత్రలో ఎప్పుడూ లేదు. ఇంత ఇంకా చెప్పాలంటే మొన్నటికి మొన్న రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు చెక్కులు వస్తే వాటిని తిప్పి వెనక్కి పంపించేశారు. సో అలాంటి ఒక సమున్నతమైన వ్యక్తి ఈ రాజకీయాల్లో ఇవాళ ఉండడం అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా మనం చూడాలి. ఓవరాల్గా ఆయన ఒక వంద కోట్ల రూపాయలు సమీకరిస్తున్నాడు. ఇప్పటికే జూబ్లీ హిల్స్లో ఒక స్థలం ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం అమ్మారు. ఇంకా మరికొన్ని స్థలాలు, ఒక ఇంటిని కూడా ఆయన అమ్మకానికి పెట్టినట్టుగా తెలుస్తోంది. సో ఇవన్నీ కూడా కేవలం ఒక జీరో బడ్జెట్ పాలిటిక్స్ కాదు, కానీ మొత్తం మీద ఏదైతే ఎన్నికల సంఘం చెప్పిందో ఆ బడ్జెట్లోని ఎన్నికలు చెయ్యాలని pawan kalyan గారు అనుకున్నారు. కానీ ఇవాళ రోజుల్లో అది సాధ్యపడే అవకాశం లేదు. మొన్నటికి మొన్న చెప్పారు, అబద్ధంలో బతుకుతున్నాం మనం అందరం అని. సో ఎవరైనా ధీటుగా గెలవాలంటే ఎదుటివాడు ఖర్చు పెడితే వంద రూపాయలు ఖర్చు పెడితే కనీసం ఇరవై రూపాయలను ఖర్చు పెట్టగలిగే స్థితిలో అభ్యర్థులు ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ కొంత కొంతమంది అభ్యర్థులకి టికెట్ రాలేదంటే ఈ పోటాపోటీ ప్రపంచంలో తప్పదు కాబట్టి కొంతమంది సీట్లు కోల్పోవటం కూడా జరిగింది. ఏదేమైనా pawan kalyan లాంటి ఒక నాయకుడు మన రాష్ట్రంలో మన కోసం పనిచేయడం అనేది మన అదృష్టంగా మనం చూడాలి.